ఎన్నికల సందర్భంగా మేము ఇచ్చిన హామీ ఏదైతే ఉందో, ఎవరైతే రోడ్డు విస్తరణలో ఉన్న బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా మేము బాండ్స్ ఇస్తామని చెప్పాం. ఈ నూట అరవై మూడు మందిలో ఇప్పటి వరకు దాదాపు నూట ఇరవై మందికి ఈ రోజుతో మనం బాండ్స్ ఇవ్వడం పూర్తవుతుంది. మిగతా నలభై రెండు కూడా వివిధ కారణాల వల్ల కోర్టు తగాదాలు కావచ్చు, అన్నదమ్ముల మధ్య భాగాలు పంపిణీ కావచ్చు, సరైన డాక్యుమెంట్ లేని కూడా మేము పరిశీలన చేయమని చెప్పాం. అలాగే మున్సిపాలిటీ పరంగా పరిష్కారం చేయాల్సిన ఒకటి రెండు ఉన్నాయి, అన్ని కూడా వాటిని పరిష్కారం చేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మా దృష్టికి ఏదైతే వచ్చినాయో ఆ యొక్క విజ్ఞప్తులన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మేము పూర్తిగా పరిష్కారం చేసి ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు మీరు ఒక నమ్మకంతో మమ్మల్ని ఈ రోజు మేము ఇక్కడ నిలబడ్డామంటే మీ అందరి యొక్క ఆశీర్వాదం వల్ల మేము నిలబడ్డాం. కాబట్టి నేను ఈ వేదిక మీదుగా తెలియజేసేది ఒకటి, ఇది ఒక ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం మేము కూడా. అంతేగాని ఇది వైషమ్యాలు రెచ్చగొడతాము లేకపోతే రౌడీజం చేయటానికి కాదు ఈ ప్రభుత్వం ఉంది. ప్రజలు ఎన్నుకున్న ప్రజా పాలనను అందించే ప్రభుత్వం ఇది, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇదే స్ఫూర్తితో కూటమి ప్రభుత్వం మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అందరికీ నమస్కారం.